Welcome to NGK9 news. Nagaram municipal Rampalli శివాలయంలో కార్తీక మాసం పురస్కరించుకొని ఐదవ సోమవారం సందర్భంగా రామ్మూర్తి పంతులు, రాంప్రసాద్ పంతులు చే భక్తులు సత్యనారాయణ వ్రతంలో పాల్గొన్నారు. సత్యనారాయణ వ్రతం చేస్తే అందరూ ఆయురారోగ్యాలతో ఏదైనా ఆపదలో ఉన్న మొక్కుబడులు తీరుతాయని సత్యనారాయణ వ్రతంలో చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి కౌన్సిలర్లు చింతల సరిత రమేష్, శివాలయం కమిటీ చైర్మన్ ఏనుగు రామకృష్ణారెడ్డి, కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, గ్రామ మహిళలు, యువకులు పెద్ద ఎత్తున వ్రతంలో పాల్గొన్నారు. అనంతరం అన్నప్రసాదాలు, అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏతేషామవిరోధేన పూజా కర్మ సమారభే. మళ్ళీ అక్షతలు తీసుకోండి. శుభాభ్యుదయం చ శుభే శోభనే మంగళే ముహూర్తే అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమోపాదే జంబూద్వీపే భరతవర్షే భారతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావర్యో మధ్య ప్రదేశే రాంపల్లి గ్రామే శ్రీ భవాని రామలింగేశ్వర స్వామి దేవతా ఆలయ ప్రాంగణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ ప్రభుపాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసమ్యాం కృష్ణపక్షమ్యాం దశమ్యాం ఇందువాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. గోత్రం కోటోల గోత్రోద్భవస్య ఇంటి పేరు ఏనుగు వంశోద్భవస్య రామకృష్ణారెడ్డి నామధేయస్య సుమీరాన్ నామధేయస్య శృతి నామధేయస్య తద్గోత్రోద్భవస్య.
కూడా అనేక రకాలైనటువంటి బాధలన్నీ కూడా అనుభవిస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ చూసి అయ్యో పాపం, మానవులు ఎందుకు ఈ విధంగా కష్టాలు అనుభవిస్తున్నారు, వీరికి కష్టాల నుండి విముక్తి పొందేటటువంటి మార్గం లేదా అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆ నారద మహాముని విష్ణులోకంలోకి వెళ్ళారు. విష్ణులోకంలోకి వెళ్ళేసరికి అక్కడ శ్రీ మహావిష్ణువు ఉన్నారు. శ్రీ మహావిష్ణువు నమస్కారం చేసి చెప్తా ఉన్నాడు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం. మొదటి అధ్యాయంలో చెప్పడం జరిగింది. ఇక నారద మహాముని అనుకున్నాడు, ఈ తెలుసుకున్నటువంటి వ్రతాన్ని నేను భూలోకంలో మానవుల చేత ఆచరింపజేయాలి అని సంకల్పం చేసుకున్నాడు. అయితే కాశీనగరంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడండి. అతనికి తినడానికి తిండి లేకుండా ఇంటింటికి భిక్షాటన చేస్తూ ఆ వచ్చిన ధనంతో భార్య పిల్లలకి భోజనం పెడుతూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. అలా ప్రతిదినము భిక్ష కోసం గ్రామంలోకి వెళ్లి ఆ వచ్చిన ధనాన్ని తీసుకుని ఇంటికి వెళ్తూ ఉండేవాడు. ఎందుకు ఇట్లా భిక్షాటన చేస్తున్నాడు? వేద విద్వత్తు ఉన్నవాడు, వేదాధ్యయనం చేసినటువంటి వాడు కూడా గ్రహచార బలం సరిగ్గా లేకపోవడం వల్ల ఈ విధంగా భిక్షాటన చేస్తూ జీవిస్తూ ఉన్నాడు. అయితే ఒకనాడు బ్రాహ్మణోత్తముడు గ్రామం అంతా కూడా తిరిగాడు. ఒక్కరు కూడా అతనికి భిక్ష వేయలేదు. గ్రామం అంతా తిరిగి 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 అలసిపోయి ఒక దేవాలయం దగ్గర కూర్చొని బాధపడుతున్నాడు. ఏమిటి స్వామి, ఈ రోజు నాకు ఎవరు భిక్ష వేయలేదు, భార్యా పిల్లలకి భోజనం ఏం పెట్టాలి అని చెప్పి బాధపడుతూ ఉన్నాడు.
ఒక రాజు ఉండేవాడు. ఆ యొక్క రాజు భార్య సరోజిని, ఆ యొక్క దంపతులు ఒకానొక సమయంలో భద్రశిల అనబడేటువంటి నదీ తీరమునందున సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేస్తున్నారు. ఆ విధంగా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేస్తుండగా ఒక వైశ్యుడనే పేరు గల వర్తకుడు ఆ రాజు వద్దకు వెళ్ళి, రాజా, కిం వ్రతమేవచ, ఈ వ్రతం ఏమిటి, ఈ వ్రతం ఎందుకొరకు చేస్తున్నావు, ఈ వ్రతం చేసినా ఫలితం ఏమిటి అని చెప్పి ఆ రాజుని అడిగాడు ఆ యొక్క వర్తకుడు. వెంటనే రాజు చెప్తున్నాడు, ఓ వర్తకుడా, ఈ యొక్క వ్రతము రమాసహిత సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము. ఈ యొక్క వ్రతాన్ని భక్తితో శ్రద్ధతో ఎవరైతే చేస్తారో, ఎవరైతే వింటారో వారికి కోరిన కోరికలు తీరడమే కాకుండా గ్రహచారాది గోచారాది దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. బ్రహ్మలో పూర్ణం దాసాయో ఏకదా బ్రహ్మణోపాసే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. మంగళమందు కోరారా నా భారం నీవే భవానీ వరా మంగళమందు కోరారా నా భారం.
చారి ఉన్న
రక్ష రక్షో శ్రీ రమా సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. అక్షతలు అక్కడ వేయండి, కలశం దగ్గర వేయండి.
ఏడు కొండలాగతిపతి వెలసియున్న వెంకటేశ, ఏడు కొండలాగతిపతి
మళ్ళీ అక్షతలు తీసుకోండి దంపతులు.
వెంకటేశ, మంగళంబు శ్రీనివాస మనుమదాత రూపనీకు, మనుమదాత రూపనీకు.
ప్రయచ్చ మే.
పంతులు ఇటు చూడు, ఇటు తిరుగు, ఇటు తిరుగు. ఏడు రాదు.